తెలంగాణ బడ్జెట్ నిధులు కేటాయించిన ప్రభుత్వం వైఖరి, తెలంగాణ బడ్జెట్ నిధులు కేటాయించిన ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. తెలంగాణ ద్రోహి మోడీ, మోడీ. తెలంగాణకి బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించిన మోడీ, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, మోడీ ఆర్థిక విధానాలు నశించాలి, కార్మికుల పట్ల మోడీ ఆర్థిక విధానాలు, మోడీ ప్రభుత్వం వంటి వైఖరి, మోడీ ప్రభుత్వం వంటి వైఖరి. మా జిఎస్టీ పన్నులు మాకే, మా తెలంగాణ జిఎస్టీ పన్నులు మాకే, మా తెలంగాణ జిఎస్టీ పన్నులు మాకే. జిఎస్టీ రూపంలో మోడీ, మోడీ, మోడీ. వర్ధిల్లాలే ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలే కార్మికుల కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలే కార్మికుల కర్షకుల ఐక్యత.
సోదర సోదరులారా, మోడీ ప్రభుత్వం ఆర్భాటంగా పెట్టినటువంటి బడ్జెట్లో మొత్తం దేశంలో ఉన్నటువంటి రైతాంగం, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, మహిళలు, విద్యార్థులు, యువజనులకు పెద్ద తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా కనీస వేతనాన్ని పెంచుతామని హామీ ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. రైతాంగం పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తామని గతంలో హామీ ఇచ్చినటువంటి పద్ధతి ఉంది. కానీ ఈ బడ్జెట్లో కనీస గిట్టుబాటు ధరల చట్ట నిర్మాణం కోసం కానీ, కనీస వేతనాల పెంపు కోసం కానీ ప్రస్తావన లేనటువంటి పద్ధతి ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలకు లాభాలు చేకూర్చేటటువంటి పద్ధతుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సబ్సిడీలు అన్నింటినీ కుదించేటటువంటి ప్రయత్నం చేయడం అంటే రానున్న కాలంలో పేదల బతుకుల్ని బహుళజాతి కార్పొరేట్ సంస్థలకి బహిరంగంగా వేలం వేయడం తప్ప మరొకటి కాదు. అట్లాగే రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు వేటిని కూడా ఈ బడ్జెట్లో ప్రస్తావన చేయలేదు. దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకి, భూమి లేనటువంటి పేదలకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి హామీని ఈ బడ్జెట్లో కనీస ప్రస్తావన చేయలేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టుకోవడం కోసం ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇళ్ల స్థలాల గురించి ఒక్క మాట కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పనిని రెండు నూట యాభై రోజులు పెంచుతాం, నాలుగు వందలు కూలి ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఈ బడ్జెట్లో ప్రస్తావన చేయకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదల్ని ఈ ప్రభుత్వం కూడా మార్కెట్ వదిలేసింది అనేది ఈ బడ్జెట్ని బట్టి చూస్తే అర్థం.